అనగనగా సింహపురం అనే గ్రామంలో శివయ్య, భీమయ్య అనే ఇద్దరు వ్యాపారస్తులు ఉండేవారు. తను కష్టపడి సంపాదించిన డబ్బుతో శివయ్య వ్యాపారాన్ని బాగా చేస్తూ ఉండేవాడు. కానీ భీమయ్య ఎక్కువగా అప్పులు చేస్తూ తన వ్యాపారాన్ని నడుపుతూ ఉండేవాడు. ఒకరోజు భీమయ్య శివయ్యను కలిసి ఇలా మాట్లాడడం మొదలుపెట్టాడు.
ఏం శివయ్య, బాగున్నావా? వ్యాపారం కోసం కొంత డబ్బు అవసరమైంది. ఒక పదివేలు ఇచ్చావంటే నెల రోజుల్లో తిరిగి ఇచ్చేస్తాను. నీ సాయం కోసమే వచ్చాను. నాకు కొంచెం సాయం చేస్తావా? నేను బాగుండాను భీమయ్య, నువ్వు అడిగినట్టు డబ్బు సాయం చేస్తాలే. కానీ ఈ నెలాఖరులో నాకు కూడా డబ్బు అవసరం ఉంది. మరి నువ్వు నెల రోజుల్లో తిరిగి ఇచ్చేస్తావా? తిరిగి ఇచ్చేస్తానంటే డబ్బులు ఇస్తా నీకు. ఇచ్చేస్తాను శివయ్య. నెల రోజులు ఎందుకు, డబ్బులు వస్తే ఇరవై రోజుల్లోనే ఇచ్చేస్తా. నీకేం సమస్య రానివ్వనులే, నాది హామీ.
ఆ విధంగా భీమయ్య మాటలు విన్న శివయ్య భీమయ్యకు కావలసిన డబ్బును ఏర్పాటు చేస్తాడు. నెల రోజులైనా తను ఇచ్చిన డబ్బులు వెనక్కి తిరిగి రాకపోవడంతో శివయ్య బాకీ వసూలు చేసుకోవడానికి భీమయ్యను కలుస్తాడు.
యో భీమయ్య, మొన్న డబ్బులు ఇచ్చుండాను కదా, ఆ డబ్బులు నాకు ఇచ్చేస్తే నేను బయలుదేరతా. ఏ డబ్బుల గురించి మాట్లాడుతున్నావు శివయ్య? నువ్వు నాకు ఎప్పుడు ఇచ్చావు డబ్బులు? ఏ డబ్బులు నేను నీకు తిరిగి ఇవ్వాలి? నాకు అర్థం కావట్లేదే. ఏంది భీమయ్య, తమాషా చేస్తున్నావా? కొట్టు దగ్గరకు వచ్చి పదివేలు కావాలని అడిగావు కదా, ఆ రోజు ఇచ్చుండాను కదా, ఆ డబ్బులే, ఆ పదివేల గురించే మాట్లాడుతుండా. చూడు శివయ్య, నేను ఏ పదివేలు తీసుకోవాలా, ఏ పదివేలు ఇవ్వక్కల్లా. ఇంక ఈ విషయం ఎక్కడితో మర్చిపో. ఇంకెంతకు మించి నీకు ఇవ్వాల్సింది ఏమీ లేదు.
తనకి రావాల్సిన డబ్బులు భీమయ్య ఇవ్వడని శివయ్య అర్థం చేసుకుంటాడు. అతనిపై ఫిర్యాదు చేయడానికి గ్రామాధికారిని కలుస్తాడు.
నమస్కారం గ్రామాధికారి గారు.
ఏం శివయ్య, బాగున్నావా? వ్యాపారం బాగా నడుస్తుందా?
నేను బాగున్నాను గ్రామాధికారి గారు. కొన్ని రోజుల క్రితం భీమయ్యకి అప్పిచ్చాను. అప్పిచ్చేటప్పుడు ముప్పై రోజుల్లోపు ఇచ్చేస్తా అని చెప్పాడు. ఇవాళ వెళ్ళి అడిగితే డబ్బే తీసుకోలేదు అంటున్నాడు. మీరే నాకు సాయం చేయాలి.
శివయ్య, నువ్వు భీమయ్యకి అప్పు ఇచ్చినట్లు ఏమైనా ఒప్పంద పత్రం ఉందా?
లేదు గ్రామాధికారి గారు, సాటి వ్యాపారస్తుడే కదా అని నేను అప్పిచ్చేశాను. ఏ పత్రం రాసుకోలేదు.
ఏ పత్రము రాసుకోకుండా అప్పివ్వడం తప్పు శివయ్య. ఇక ముందు అలా చేయకు. సర్లే, నాకొక వారం గడువివ్వు, నీ సమస్యను నేను పరిష్కరిస్తాను. శివయ్య వెళ్ళిపోయిన తర్వాత గ్రామాధికారి భీమయ్యను పిలుస్తాడు. భీమయ్య, నువ్వు శివయ్య దగ్గర అప్పు తీసుకున్నావా?
లేదు గ్రామాధికారి గారు, నేను శివయ్య దగ్గర ఏ అప్పు తీసుకోలేదు. అదే విషయం శివయ్యకి కూడా చెప్పాను. నా వ్యాపారం బాగానే నడుస్తోంది, నేను అప్పు తీసుకోవాల్సిన అవసరం లేదు కాబట్టి నేను అప్పు తీసుకోలేదు.
ఆ తర్వాత రోజు గ్రామాధికారి ఈ సమస్యను పరిష్కరించడానికి ఒక ఉపాయాన్ని ఆలోచిస్తాడు. తన ఉపాయంలో భాగంగా గ్రామాధికారి రెండు నిండుగా ఉన్న నూనె డబ్బాలను తీసుకుంటాడు. ఒక్కొక్క నూనె డబ్బాలో ఒక్కొక్క వెండి గరిటెను ఉంచుతాడు. ఆ తరువాత నూనె డబ్బాలను మూసివేసి మొదటి నూనె డబ్బాను శివయ్యకు, రెండవ నూనె డబ్బాను భీమయ్యకు పంపిస్తాడు. తను పంపించిన నూనె డబ్బాలను రెండు రోజుల్లో అమ్మి పెట్టాలని గ్రామాధికారి శివయ్యకు భీమయ్యకు చెప్తాడు. దానికి శివయ్య భీమయ్య అంగీకరిస్తారు. సరిగ్గా రెండు రోజుల తర్వాత శివయ్య నూనె డబ్బాను అమ్మగా వచ్చిన డబ్బును వెండి గరిటెను తీసుకుని గ్రామాధికారిని కలవటానికి ఆయన ఇంటికి వస్తాడు.
గ్రామాధికారి గారు, మీరు ఇచ్చిన నూనె డబ్బాను అమ్మేశాను. ఆ డబ్బు ఆ దాంట్లో ఒక వెండి గరిటె దొరికింది. ఆ రెండు తీసుకొచ్చి ఇక్కడ పెడుతున్నాను. కొద్దిగా నాకు భీమయ్య నుంచి రావాల్సిన డబ్బులు ఇప్పించండి అయ్యా, మీ పుణ్యం ఉంటుంది.
నేను నీ సమస్యను పరిష్కరించే పనిలోనే ఉన్నాను. తొందరలోనే నీకు కబురు పెడతాను. ఏం పర్లేదు, నీ డబ్బు నీ చేతికి వస్తుంది. నువ్వు సంతోషంగా ఇంటికెళ్ళు, నేను చూస్తాగా. శివయ్య వెళ్ళిపోయిన కొంతసేపటి తర్వాత భీమయ్య కూడా నూనె డబ్బాను అమ్మగా వచ్చిన డబ్బును తీసుకుని గ్రామాధికారి ఇంటికి వస్తాడు. కానీ భీమయ్య ఆ డబ్బుతో పాటు వెండి గరిటెను తీసుకురాడు. విషయాన్ని గమనించిన గ్రామాధికారి ఆ వెండి గరిటె గురించి అసలు నిజం భీమయ్యకు చెప్తాడు. చూడు భీమయ్య, నీ నిజాయితీ ఎంతో తెలుసుకోవడం కోసమే ఆ వెండి గరిటెని నూనె డబ్బాలో నేనే వేశాను. అసలు నిజం తెలియక నువ్వు ఆ వెండి గరిటెను కూడా సంతలో అమ్ముకుందాం అనుకున్నావు. నీ నిజాయితీ ఎంతో ఇవాళ బయటపడింది. నిజం చెప్పు, శివయ్య దగ్గర నువ్వు డబ్బులు తీసుకున్నావా లేదా?
నిజం ఒప్పుకో, లేకపోతే నీకు శిక్ష తప్పదు.
నిజమే గ్రామాధికారి గారు, నేను అబద్ధం చెప్పాను మీకు. నన్ను క్షమించండి. నేను శివయ్య డబ్బులు తిరిగి వెనక్కి ఇచ్చేస్తాను. మొదటి తప్పుగా భావించి నాకు ఏ శిక్ష వేయొద్దు. అలాగే మీ వెండి గరిటెను కూడా ఈ రోజే మీకు అప్పచెప్తానయ్యా.
చెప్పిన సమయంలోపే శివయ్య సమస్యకి పరిష్కారం చూపిన గ్రామాధికారిని ఆ ఊరి జనమందరూ అభినందించారు.
ఈ వీడియోని దయచేసి లైక్ చేయండి, మీ బంధుమిత్రులతో షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా మీరు మేము పెట్టే కంటెంట్ నోటిఫికేషన్స్ని ఉచితంగా పొందవచ్చు.